వస్తున్నాను ఏమండి ఎవరు లేరా ఆ లేరు మొత్తం గోతాలు పారిపో గోతం మీరు ఇస్తారో మేము తెచ్చుకోవాలా అదే మరి బాడీలో సాల్ట్ ఎక్కువ అంటే ఎంతసేపు కాఫీ కలిపేది డికాషన్ దిగడానికి టైం పట్టిందండి డికాషన్ దిగలేదా నిద్ర మొత్తం దిగలేదా అయ్యో అదే మాట అండి ఏంటే ఉణుకుతున్నావు అభే అదేం లేదండి ఒళ్ళు బలిస్తే ఉణుకుడు ఎక్కువంటారు అది అక్కడ పెట్టి బయటికి వెళ్ళి బేరందుకులకి ఏం తక్కువ లేదు హలో మేడం లోపల పద ఎందుకండి నీ మీద ఎఫెక్షన్ పెరిగి పద లోపల పద తెమ్మని చెప్పాను కాఫీ తెమ్మని చెప్పరా నువ్వేం తెచ్చావు కాఫీ తెచ్చాను అంటే మొగుడు కాఫీ తెమ్మంటే కాఫీ తెస్తావా అయ్యో ఇందులో తేడా ఏంటి తేడా తేడా తప్పు చేసింది కాక ఏంటంటావంటే సే నిను ఎంత పొగురు మొత్తం నీ దగ్గర అతి మంచితనం పనికిరాదే ఏమే అతి కదే పతివ్రతల మొగుడు కాఫీ దెమ్మంటే కాఫీ తెస్తారా అది కాదండి నేను ఇంకా కొట్టలేదు కదా కొట్టినట్టే ఉందండి అసలు నేను నేనేం తెమ్మన్నానే నేను అంత బ్యాడ్ స్మెల్ వస్తున్నా నా నోట్లోంచి నేను ఏం తెమ్మన్నానే కాఫీ తెమ్మన్నారు నువ్వేం తెచ్చావు కాఫీ తెచ్చాను ఏం తేవాలి టీ తేవాలి మొగుడు కాఫీ అడిగితే టీ తెస్తావా దెబ్బ తగిలిందా అమ్మా లెదర్ బెల్ట్ కదా అచ్చరే ఇప్పటిదాకా నిన్ను నింతు కొట్టానో నిజం చెప్పు మా నాన్న కట్టిన డబ్బులు ఇవ్వలేదని మరి బయట వాళ్ళకి ఏం చెప్తావు

ఎంత మాట మాట్లాడారండి మరి ఇలాగే అయ్యా కళ్ళకు గంతలు తాడు అంటే ఏమిటండి అంటే కళ్ళకు గంతలు కట్టి ఆడుకోవడం అన్నమాట ఎలా అంటే ఇది బాగుందండి కొంచెం ఆగు ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది నేను ఏం చెయ్యాలండి ఈ తాడు నీకు ఎట్టు నుంచి వచ్చి తగులుతుందో చెప్పాలి అప్పుడు నువ్వు గెలిచినట్టే తీయకూడదమ్మా తాగుడు మూతలాట కదా తీయకూడదు చెప్పు ఇప్పుడు నీకు ఎటు నుంచి వచ్చి తగులుతుందో చెప్పు చెప్పు కాదు ఇప్పుడు చెప్పు అమ్మా ఎట్నుంచో కాదు ఇప్పుడు చెప్పమ్మా ఎట్నుంచా తొందరగా మీ నాన్న డబ్బు అనుకో నీ కళ్ళకు కట్టిన గుడ్డని నీ మొహం మీద కప్పిస్తా నీ ఒంటి మీద పడ్డ తాడుని మెడకి బిగిస్తా నువ్వు నేరుగా నీ పుట్టింటికి వెళ్ళు డబ్బు మొత్తం వడ్డీతో సహా పట్టరా నువ్వు తిరిగి వస్తే గిస్తే కట్నం డబ్బుతోనే తిరిగి రావాలి ఈ విషయం కాలనీలో ఎవరికీ తెలియకూడదు నువ్వు త్వరగా వచ్చే కంగ నువ్వు లేకుండా ఉండలేను ఊరిల్లిన వెంటనే దెబ్బలకు వెన్నపూస రాసుకోయే అక్క నువ్వేడవుకో బావకి డబ్బు పిచ్చి పట్టింది ఆ పిచ్చిని ఎలా వదల కొట్టాలో నేను చూసుకుంటా కొంతకాలం పాటు నువ్విక్కడే ఉండు నీ పేరుతో నేనక్కడ ఉంటా బావని ఎట్టా తీయాలో నాకు బాగా తెలుసు నీ కాపురం చక్కదిద్దే బాధ్యత నాది నువ్వు నిశ్చింతగా ఉండు నేనెళ్ళి నీ ఇంట్లో వీళ్ళేస్తా అంతే బావ పాలు ఇయ్య అదే డబ్బు మూటతో వచ్చావా ఉట్టి మూటతో వచ్చావా డబ్బులు వచ్చే రోడ్డు మీద ఎందుకండి లోపలికి రండి మాట్లాడుకుంటాం లోపలికి రండి డబ్బులు గురించి అడిగితే రోడ్డు మీద ఎందుకు అంటుందేంటి ఇంతకైతే తెచ్చిందా లేదా చూద్దాం మీ నాన్న డబ్బు గురించి ఏమన్నాడే ఏ డబ్బండి అంటే మళ్ళీ మొదలకు వచ్చావా నిన్ను గొంతు పిసికి చంపేస్తానే కట్నం బకాయ్ నాన్న ఇవ్వలేనని చెప్పమన్నారండి ఇవ్వ ఎంత ధైర్యమే నీకు నీ బాబుకి నిన్ను ఇక్కడ బెల్ట్ మీకెందుకు శ్రమ అని నేనే తీసుకొచ్చానండి ఏంటే ఓవర్ రియాక్షన్ చేస్తున్నావు నిన్ను ముట్టుకుంటే నాకు రియాక్షన్ వస్తుందండి రియాక్షన్ కూత కూడా తేడా వచ్చిందండి ఏంటే కథ రాత్రి కళలో కాళిగా దేవి వచ్చి నాకు వరం ఇచ్చిందండి ఏం వరం ఈలేస్తే వెయ్యి ఏనుగుల బలం వస్తుందని చెప్పిందండి ఈలేస్తే బలమా ఏదో సరే ఇవే సరదాగిపోతే చంపేస్తా వేస్తే మీరు చచ్చిపోతారండి పర్లేదు ఇవే అయ్యి వద్దండి అయ్యి వద్దు సరే భర్తే నాకు ప్రత్యక్ష దైవం ఏమండి కొంచెం దూరంగా ఉండండి సౌండ్ అంత ఏయ్ కొంచెం ఏం కొంచెం పర్లేదు కాళికాదేవి వరం రా బాబు నడువిరిగిపోయింది అమ్మా నువ్వు సెటిల్ అయ్యేంత వరకు రోజు ఇలాగే ఈలేస్తా నీ పాలు ఇరిగిపోతాయి పాలు ఇరిగిపోతాయా మళ్ళీ కొత్త కోత కొద్దినే కొద్ది నువ్వే రెచ్చగొట్టావు లేచిరా దెబ్బలకి వెన్న పూస రాస్తా బావా బావా

చాలా చోట నా గురించి ఇదే టాకు ఏంటి పరాడదాన్ని చూడగానే కూత తేడా వచ్చింది ఫీలింగ్ ఒకసారి లోపలికి వెళ్దాం రానమ్మా లోపలికి నువ్వు వేలేస్తావు రాకపోతే ఇక్కడే వేస్తా పబ్లిక్ షో అవుతాయి పర్లేదా వద్దులే అయితే పద పద ఇప్పుడు కాసేపు బ్రేక్ ఇక ముందు ఎప్పుడైనా పరాయి ఆడదాన్ని చూసి చొంగ కార్చావనుకో బుంగ పగిలిపోద్ది పాలు ఇరిగిపోతాయి వెళ్ళి బేరం చూసుకో తర్వాత వెన్న పూస రాసుకోవచ్చు వెళ్ళో వెళ్ళో ఓయ్ ఇంతసేపు లోపల ఏం చేస్తున్నావు నేను అడిగింది చేస్తావా లేదా రీసౌండ్ వస్తోంది డాబా ఇల్లు కదా అంటే డాబాయ్ ఇల్లో పెంకుటిల్లు నువ్వు చెప్తే కానీ నాకు తెలియదా ముందు రెండు కొత్త గుంజింది ఒకటి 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 ఎన్ని సార్లు అంటావు నేను ఒకటి రెండు సార్లు అంటా మరి రెండు సార్లు అంటావు ఎక్స్ట్రా వద్దు అచితి ఎదురు మాట్లాడితే ఏమవుద్ది ఏమో నువ్వు వీలేస్తావు వీలేస్తే ఏమవుద్ది కాలు విరిగిపోతా ఏంటిది మజ్జిగా నేను మజ్జిగ తెమ్మంటే నువ్వు మజ్జిగ తెస్తావా ఇది మజ్జిగ మజ్జిగ తేడా ఏంటి అమ్మో తప్పు చేసింది కాక మళ్ళీ ఎదురు మాట్లాడుతున్నావా అమ్మ అమ్మ మళ్ళీ కొడతామేంటి ఇక్కడి నుంచి నువ్వు మజ్జిగడితే పాలు ఇస్తాలే లేదా అవ్వదు నేను ఒకటి అడిగితే నువ్వు ఇంకోటి ఇస్తావా అమ్మా నేను ఏ మాట అయినా కొడుతున్నావు నువ్వు నువ్వు మాట్లాడకపోతే కొట్టడం నాకు చేత కాదా ఓర్ నాయనో ఈ చేతున్నా పెళ్ళారివి కావు ఈ పూతులు నా పెళ్ళానికి రావు ఏదో తేడా ఉంది తేడా ఏమి లేదు అన్ని బాగానే ఉన్నాయి మళ్ళీ ఇదేం కొత్త కొత్త కాదు నేను మరదలవా అంటే మంగవా అదేంటిది నువ్వు చిన్నప్పుడే అని చెప్పారు తిరిగి వచ్చేసాను కదా అదే కదా నేను అప్పుడే అనుకున్నాను నా పెళ్ళానికి ఎంత సీన్ ఎక్కడ ఉంది దాని రానీ చెప్తాను